Friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ ఎద్దులు వచ్చేటప్పటికి వ్యవసాయం చేసే ఎద్దులండి. ఈ ఎద్దులు వచ్చేటప్పటికి రైతు దుర్గారావు గారి, కంకిపాడు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వాసులు. ఈ ఊరి ఎండింగ్లో చివరి ఫ్లైఓవర్ దగ్గర ఉంటాయి. ఇతను అమ్ముతారండి. ఏవైనా సరే ఎవరన్నా కావాలనుకుంటే వచ్చి చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు. రైతు లేరనమాట, బయటికి వెళ్ళినట్టున్నారు. ఆయనతో మాట్లాడదామంటే మంచి సైజు గల వ్యవసాయం ఎద్దులే ఉంటాయండి. మరియు నాటు బండి తోలే ఎద్దులు కూడా ఉంటాయంట. ఇదిగోండి ఆవులు ఉంటాయి, మరియు గేదెలు కూడా ఉంటాయి. ఎవరికన్నా గేదెలు అన్నా కావాలన్నా కూడా అమ్ముతారంట. ఇదిగోండి గేదెలు ఇలా ఉంటాయి అన్నమాట. మంచి సైజు గేదెలే, పాడి గేదెలే. ఎద్దులు మాత్రం మంచి సైజు ఉన్నాయండి, 60 పైనే ఉన్నాయి. 61, 62 సైజులు ఎద్దులు కూడా ఉన్నాయి, వ్యవసాయం చేసే ఎద్దులు. సైజులు చూసుకోవచ్చు, బాగా ఎత్తులు ఉంటాయి అన్నమాట. ఆవులు కూడా ఉంటాయండి ఏం దగ్గరే. ఆవులు కావాలన్నా కూడా వాళ్ళు ఇస్తారు.